వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, పొరుగువాని వస్తువులు ఆశింపవద్దు అంటూ శారీరక సామాజిక పవిత్రత గురించి చర్చిలో మన గురువులు నిత్యం చెబుతూనే ఉంటారు. దాని జోలికి నేను వెళ్ళడం లేదు. ఇవాళ నేను ఆధ్యాత్మిక పవిత్రత గురించి మాట్లాడతాను. అసలు ఆధ్యాత్మిక పవిత్రత అంటే ఏమిటి? ఆత్మీయ ప్రయాణంలో శరీరంతో నిమిత్తం లేకుండా హృదయాలోచనలను ఆత్మకు జత చేసి చేసే తప్పులు, పాపాలు, పొరపాట్లను సరిదిద్దుకునే మార్గాన్ని ఆధ్యాత్మిక పవిత్రత అని చెబుతాను. ఒక దారుణమైన ఆధ్యాత్మిక పాపం ఏమిటో చెప్పమంటారా? చర్చిల్లో అన్నదానం చేసినప్పుడు కూడా కులం కారణంతో తినకుండా ఉండేవారు ఉన్నారని మీకు తెలుసా? ఇతర మతంలోని కుల కంపును కథోలిక శ్రీసభలోనికి తెచ్చి దాన్ని అనుసరిస్తున్న వారు చేస్తున్నది అత్యంత అపవిత్రమైన కార్యం. ఇలా చేస్తున్న వారిలో ఫాదర్లు, సిస్టర్లే ఉన్నారన్న సత్యం ఎంతమందికి తెలుసు? వారిని దేవుడు క్షమిస్తారా? దేవుడికే తెలియాలి. వారి కోసం ప్రార్థన చేయండి. యేసు వద్దకు వచ్చిన ఓ యువకుడు నిత్యజీవం అనే అంశం గురించి మాట్లాడుతూ తాను అన్ని ఆజ్ఞలను పాటిస్తున్నానని చెబుతాడు. అప్పుడు యేసు సమస్తాన్ని బీదలకు దానం చేసి తనను అనుసరించాలని కోరితే ఆ యువకుడు అడ్రస్ లేకుండా పోయాడు. ఆ యువకుడి మనస్తత్వాన్ని పరిశీలించండి. అన్ని రకాల ఆజ్ఞలను ఆయన శారీరకంగా ఫాలో అవుతూనే ఉన్నాడు. కానీ ఆత్మీయ పరంగా దేవుణ్ణి మాత్రం అనుసరించే పరిస్థితిలో లేడు. మనం శారీరకంగా పెద్దగా తప్పులు చేయలేదేమో, కానీ సంవత్సరాల తరబడి చర్చికి వెళుతున్నా బైబిల్లో పట్టుమని 10 పుస్తకాలైనా చదివి ఉండము. పాటలు పాడటానికి పోటీలు పడతాం, గొడవలు పడతాం, అలుగుతాం. కానీ కనీసం మత్తయి సువార్తని చదివి ఉండము. మనం శారీరకంగా పెద్దగా తప్పులు చేయలేదేమో, కానీ నగలను, బంగారు ఆభరణాలను, దుస్తులను ప్రజలకు చూపించడం కోసం చర్చికి వేసుకుని వెళతాం. మన కులం వాడు కాదని, మన ఊరివాడు కాదని, మన బంధువు కాదు అనే కారణంతో చర్చిలో పలువురికి అవకాశాలను దూరం చేస్తాము. అందుకే ఇకపై మారుదాం. రోజు బైబిల్ చదువుదాం. లెంట్లో కనీసం 4 సువార్తలను పూర్తిగా చదివేద్దాం. చర్చిలో అందరికీ అవకాశాలు ఇస్తూ పాటలు పాడుదాం, కానీ అది దేవుని కోసం చేద్దాం. ఆభరణాలు వేసుకుందాం, కానీ అది ఇతరులకు చూపించాలనే తాపత్రయంతో కాదు.
అందరికీ అన్నింట్లోనూ సమాన అవకాశాలు కల్పిద్దాం. కులం పేరుతో వివక్ష చూపే వారి కోసం ప్రార్థనలు చేద్దాం. ఎందుకంటే వారు మానసిక బలహీనులు, ఆధ్యాత్మిక బలహీనులు. ఈ లెంట్ వారి యొక్క పురోగతికి పునాది కావాలి. మనలో దేవుని వాక్కు పెరగడానికి పునాది కావాలి. ఆమేన్.